హలో అండి, నమస్తే. నా పేరు Anu. Welcome to my channel Nature Gardener. ముందుగా మీ అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు అండి. ఈ మొక్క చూసారు కదండి, రాధా మనోహరం మొక్క అన్నమాట. ఇప్పుడు మన గార్డెన్లోకి కొన్ని రకాల కొత్త మొక్కలు అయితే వచ్చాయండి. అవి రిపోర్ట్ చేస్తూ ఒక మంచి లిక్విడ్ ఫెర్టిలైజర్ అయితే చూపిస్తాను. దీన్ని కూడా వాడొచ్చా అని ఆశ్చర్యపోతారనమాట. రిజల్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. ఈ రాధా మనోహరం ప్లాంట్ని ఈ కుండీలో రిపోర్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ప్రస్తుతానికి కుండీలు అయితే ఏమీ లేవు, ఇది ఒక్కటే ఖాళీగా ఉంది. కొంచెం మనీ ప్లాంట్ ఉందండి, అది తీసేసి దాన్ని అందులోకి రిపోర్ట్ చేసేసాను చూడండి. తర్వాత రిపోర్ట్ చేసి వెళ్ళిపోయిన తర్వాత ఒక త్రీ డేస్ తర్వాత వచ్చేటప్పటికి చక్కగా పువ్వులు అయితే పూసాయి. అసలు చిన్నప్పుడు ఈ మొక్కతో ఎన్ని మెమరీస్ ఉన్నాయండి. వాటిని దండలుగా గుచ్చి గాజులు, పట్టీలు, మెడలో చైన్ లాగా అసలు ఎంత బాగా ఆడుకునేవాళ్ళం. మా పక్కింటికి పెద్ద చెట్టు ఉండేదండి అది. ఇది కాగితం పూలు. ఆ చెట్టు కిందే ఆటలని ఆడేవాళ్ళం అనమాట. చాలా రోజుల నుంచి అది వేద్దాం అనుకుంటే ఇన్ని రోజులకు వచ్చింది. అలాగే ఇదండి, ఇది ముద్ద మందారంలో కొంచెం ఆరెంజ్ కలర్లా ఉంది చూడండి, చాలా బాగుంది కలర్ అయితే. అలాగే ఒక గులాబీ, ఈ గులాబీ కూడా పన్నీర్ రోజెస్ అనుకుంటున్నాను, అలా ఉన్నదండి కలర్ అయితే. ఇది మొగ్గగా ఉన్నప్పుడు ఇంత లైట్గా ఉంది కానీ మంచి కలర్లో ఉన్నాయి. మీరు చూస్తే ఇవన్నీ పువ్వులే అండి. ఇవన్నీ కోసేసాను నేను వరలక్ష్మి వ్రతం రోజు ఈ పువ్వులన్నీ కోసేసాను. ఆ రోజు హడావుడిగా ఉంటూ కోసేసాను అన్నమాట. కాబట్టి వీడియో తీయాలన్న అది కూడా మర్చిపోయి కోసేసాను. తర్వాత అనుకున్నా, అయ్యో వీడియో తీయాల్సింది, అసలు చెట్టు నుండి ఎన్ని పువ్వులు ఉండే, అసలు ఎంత అందంగా ఉంది ఆ మొక్క అయితే. నాకు వన్ ట్వంటీ రూపీస్ అమౌంట్ పడింది ఆ మొక్క. యానం దగ్గర యానం బ్రిడ్జ్ డౌన్లో ఒక నర్సరీ, పెద్ద నర్సరీ ఉందండి. మేము అటు ఊరు వెళుతూ వస్తూ ఉంటే ఆ నర్సరీని చూడగానే ఆగిపోయి, మన పూలు మొ మొక్కలు చూస్తే ఆగిపోతాం కదా, అక్కడ ఆగిపోయి అక్కడి నుంచి నేనైతే కొన్ని మొక్కలు అయితే తెచ్చుకున్నాను అన్నమాట అండి. ఇది ఆరెంజ్ కలర్ కదా. ఇప్పుడు మేము ఉన్న ఇంటి దగ్గర ఎండ ఉండదని చెప్తాను కదండి, మరి ఎండ లేక ఏమో మొగ్గలు చూడండి అసలు విచ్చుకుంటాయేమో అని ఆశగా చూస్తే ఎలా రాలిపోయో. అలాగే ముద్ద కుంకుమ కలరు ముద్ద మందారం కూడా ఒకటి తీసుకొచ్చానండి. అది కూడా అంతే, మొగ్గ చక్కగా పెద్ద మొగ్గ అయింది, రాలిపోయింది, విచ్చుకోలేదన్నమాట. కొంచెం ఫీల్ అయ్యాను, ఎందుకంటే చాలా ఇష్టంగా అంత దూరం నుంచి తెచ్చుకున్నాను, ఇవేమో రాలిపోతే ఫీల్ అయ్యాను. కానీ చూద్దాం, అంటే రిపోర్ట్ చేయలేదు కదా, పెద్ద కుండీలోకి మారిస్తే మరి చూడొచ్చు. అక్కడ వాతావరణానికి ఇక్కడ వాతావరణానికి మరి సెట్ అవ్వక ఏమన్నా ఇదైందో తెలియదు కానండి, కొంచెం షాక్కు గురైనట్టుగా మొగ్గలైతే రాల్చేస్తుంది అనమాట. ముద్ద మందారం అలాగే రాలిపోయింది, ఇది అలాగే రాలిపోయిందండి. లేకపోతే వాళ్ళు ఏదో మందులు అవి చల్లుతారు, మనం ఏం చల్లం. ప్లస్ మెయిన్ అసలు ఇంపార్టెంట్గా ఎండ లేదండి, అస్సలు ఎండ తగలేదు, ఒక గంట కూడా ఎండ తగలట్లేదు. దానివల్ల కూడా అయ్యి ఉండొచ్చు ఆ మొగ్గలు రాలిపోవడం. రిపోర్ట్ చేయడానికి తీసుకువెళ్ళాలండి, అక్కడేమో మట్టి లేదు, ఇక్కడేమో ఎండ లేదన్నమాట. అందుకని చెప్పేసి ఈ మొక్కలు ఇలాగే ఉండిపోయినాయి, ఫిఫ్టీన్ డేస్ అలా ఉండిపోయినాయి అన్నమాట. రిపోర్ట్ చేయకుండా అలాగే ఉండడం వల్ల కూడా కొంచెం మరి అవి ఏమన్నా మొగ్గలు రాలిపోతున్నాయేమో చూద్దాం, రిపోర్ట్ చేసేద్దామండి. అలాగే ఇంకో మొక్క అండి, ఇది స్వీట్ లెమన్ అనమాట. ఇంతకుముందు ఫస్ట్లో మన గార్డెన్ యూట్యూబ్ స్టార్ట్ చేసిన కొత్తలో స్వీట్ లెమన్ ఉండేది, చక్కగా బోళ్ళు హార్వెస్ట్ తీసుకున్నాను. తర్వాత దాన్ని గ్రాఫ్టింగ్ చేస్తారు కదా, నారింజ కొమ్మతో గ్రాఫ్టింగ్ చేసినట్టున్నారండి. ఆ నారింజ మొక్క వచ్చేసి ఇది చచ్చిపోయింది అనమాట. తర్వాత ఆ నారింజ కూడా చాలా కాలం ఉందండి మన దగ్గర. తర్వాత ఎక్కడో పక్కనే ఖాళీ ప్లేస్లో వేస్తే అది కొంచెం వాటర్ అది సరిగా చేయక చచ్చిపోయింది అండి. మళ్ళీ ఇన్ని రోజుల తర్వాత మళ్ళీ తీసుకొచ్చాను. చెట్టు నిండా పూతదైతే తీసుకొచ్చానండి, పూత అయితే రాలిందనమాట. చూద్దామండి, నెక్స్ట్ మళ్ళీ పూత వస్తుంది కదా, తప్పకుండా నిలుస్తుంది. దానికి కావాల్సిన పోషకాలు మనం ఇచ్చామంటే చక్కగా నిలుస్తుంది అనమాట. అలాగే ఇది ముద్ద శంఖం పువ్వులండి, ఇది కూడా రెండు సార్లు మిస్ అయింది. చాలా బాగా పూస్తూ సడన్గా చచ్చిపోతుందండి. ఈ ముద్దలో మీరు అబ్జర్వ్ చేస్తే దీనికి సీడ్స్ కూడా చాలా తక్కువ వస్తాయండి. ఎందుకంటే మనం పువ్వులు కొయ్యకుండా అలా ఉంచినా కూడా అది పువ్వు విచ్చుకున్న తర్వాత నెక్స్ట్ డే రాలిపోతుంది తప్పించి సీడ్గా చాలా తక్కువగా మారుతాయి అన్నమాట. అదే మీరు తెల్ల శంఖం తీసుకోండి, తెల్ల కానీ ఈ నీలంలోనే రేఖ తీసుకోండి, మనం కొయ్యలేదంటే ప్రతి పువ్వు సీడ్గా మారిపోతుంది. ఈ ముద్ద మాత్రం చాలా రేరుగా సీడ్ అవుతుంది అన్నమాట. దానివల్ల ఈ మొక్క మనకి మిస్ రెండుసార్లు మిస్ అయిందనమాట, సీడ్ కూడా దొరక్కపోవడం వల్ల. ఈసారైనా దాన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకుందామని చూస్తున్నానండి. ఈ కనకాంబరాలు చూడండి అసలు ఎంత బాగా పూసేస్తున్నాయో, గుత్తులు గుత్తులుగా పూస్తున్నాయి అనమాట. చిన్న కవర్లో నేను తర్వాత ఇంకేమీ ఇవ్వలేదండి. అది మొక్క ఎలా వేసానో చూపించాను కదా, తర్వాత కూడా ఏ పోషకాలు ఇవ్వలేదు, అయినా చక్కగా పూస్తున్నాయండి. ఎండ బాగా తల్లి చోట పెడితే బాగా పూస్తున్నాయి. మొక్కజొన్న బొత్తులు కూడా చూడండి ఎన్ని వస్తున్నాయో. మరి దీనికి ఏమి ఇవ్వాలా అనేది ఐడియా రావట్లేదండి. ఏమి ఇచ్చినా పొత్తు అయితే రెడీ అవ్వట్లేదు. చూద్దామండి ఈసారి అయినా రెడీ అవద్దు. ఇంతకుముందు వచ్చినప్పుడు కూడా కొంచెం తక్కువ గింజలతో వచ్చింది, పొత్తు రావడం అయితే వస్తుంది, కొంచెం తక్కువ గింజలు తయారవుతున్నాయి, పోషకాలు మేబీ సరిపోకపోయి ఉండొచ్చు. అలాగే తోటకూర చాలా తాజాగా ఉందండి. ఇది పెరుగు తోటకూర చాలా బాగా చాలా స్పీడ్గా పెరిగిపోతుంది అనమాట. ఈ పెరుగు దాని పేరులోనే ఉంది కదా, అలాగే దాని పేరు తగ్గట్టుకి చాలా స్పీడ్గా పెరిగిపోతుంది అనమాట. దీన్ని చక్కగా ఇప్పుడు ఈ ఎలా ఉన్నప్పుడు కోసేసుకుని మన పప్పులో కానీ ఫ్రై కానీ దేనికైనా వాడేసుకోవచ్చు అండి. అక్కడక్కడ ఒక మొక్క వచ్చినా సరే దీన్ని ప్రత్యేకించి ఒక కుండి పెట్టక్కర్లేకుండా మన గార్డెన్లో ఈ పెరుగు తోటకూర, ఎర్ర తోటకూర ఒకటి, ఇది ఒకటి అక్కడక్కడ మొక్కలు వస్తూనే ఉంటాయండి. అందుకని చెప్పి ఇంక ప్రత్యేకంగా వేయలేదు. ప్రత్యేకంగా వేసేదానికంటే కూడా ఇలాగే బాగా వస్తుందని చెప్పి నేను వేయలేదన్నమాట. చూస్తారు కదా అక్కడక్కడ వచ్చింది. ఇందులో పాలకూర విత్తనాలు వేశాను, అందులో విత్తనం ఉన్నట్టుందండి. పెరుగు తోటకూర స్పీడ్గా పెరిగినట్టు త్వరగా విత్తనాలు వచ్చేస్తాయండి. దానివల్ల కూడా ప్రతి కుండీల్లోనూ ఇది విత్తనం రావడం వల్ల మనం ఏదో కుండీలో పడేస్తూ ఉంటాం కదా దాన్ని ఎండిపోయిన తర్వాత, అలా ప్రతి కుండీలో ఏదో చోట మనకైతే ఈ తోటకూర అయితే వచ్చేస్తుంది అనమాట. చూడండి చక్కగా తాజాగా ఉంది కదా, పప్పులోకి అయితే సరిపోతుందిలేండి, ఫ్రైలు కూడా సరిపోదు కానీ పప్పులోకి అయితే చక్కగా సరిపోతుంది అనమాట.
మీకు చూపిస్తానని అద్భుతమైన సూపర్ లిక్విడ్ అండి, అసలు ఖర్చు లేని లిక్విడ్. దీన్ని కూడా వాడొచ్చా అని అనుకోవచ్చు కూడా మీరు, చాలా మంచి రిజల్ట్ ఉంటుందండి దీనివల్ల. ఇది చూసారు కదండి పెసర్లు అండి. నేను పెసరట్లు వేయడానికి అని చెప్పి పెసర్లు అలాగే కొన్ని కొర్రలతోటి పెసరట్టుకి ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. వేసుకున్న తర్వాత కొంచెం మిగిలిపోయింది పిండిని, ఇంకా అలా వదిలేసా, మర్చిపోయాను ఫ్రిడ్జ్లో ఉంచేసి. ఇంక తర్వాత దీన్ని తీసుకొచ్చేసి నేను మొక్కలకైతే వాడదామని చెప్పి తీసుకొచ్చాను. దీనిలో అల్లం పచ్చిమిర్చి కూడా వేసి మిక్సీ పడతాం కాబట్టి మనం అది కూడా మనకి పెస్టిసైడ్గా బాగా ఉపయోగపడుతుంది కాబట్టి అసలు మీరు నిరభ్యంతరంగా దీన్ని వాడేసుకోవచ్చు అండి. ఏమాత్రం భయం లేకుండా దోశ పిండి ఇలాగే వాడేసుకోవచ్చు, ఇడ్లీ పిండి మిగిలినా వాడేసుకోవచ్చు అండి. మొక్కలకి బాగా అవి పులుస్తాయి కదా పిండిలు, దానిలో మైక్రోబ్స్ బాగా మన మన పొట్టకి ఎంత మంచిదో మన మొక్కల ఆ మట్టికి కూడా అంతే మంచిది కాబట్టి మట్టి కూడా గుల్ల అవుతుందండి ఇటువంటి లిక్విడ్స్ వేయడం వల్ల. కాబట్టి చక్కగా వేసేయచ్చు, స్ప్రే చేయొచ్చు అన్నమాట మీరు. నేను అది వేసేసి ఒక బకెట్ నీటిలో కలిపేసానంటే ఎంతో లేదు కదా, కొంచెం ఉంది కాబట్టి ఒక బకెట్ నీటిలో కలిపేసి ప్రతి మొక్కకి ఆల్రెడీ వాటర్ చేసేసామండి మొక్కలన్నిటికీ. ప్రతి మొక్కకి కొద్ది కొద్దిగా ఇచ్చేస్తున్నాను అన్నమాట, ఎక్కువ కాకుండా కొద్ది కొద్దిగా. అంటే మనం ఏదైనా ఫస్ట్ టైం ఇచ్చినప్పుడు కొంచెం కొంచెం తక్కువ క్వాంటిటీలో వాటర్ ఎక్కువ కలిపి ఇవ్వడం వల్ల మొక్కలు ఏమి ఇబ్బంది పడకుండా, అంటే ఇవి కెమికల్ ఏం కాదు కాబట్టి మొక్కలు చచ్చిపోగానంటే కొంచెం ఆకులు పండుబారినట్టు అవుతాయి అన్నమాట. ఏదైనా కొత్తది ఇచ్చినప్పుడు దాని అది మొక్క దాన్ని దాన్ని కాపాడుకోవడానికి కొన్ని ఆకులు పండుబారినట్టు అలాగా ఏదో చేస్తుంది అనమాట దాన్ని కాపాడుకోవడానికి. దానివల్ల మొక్క అయితే ఏం చనిపోదు కానండి. ఇచ్చినప్పుడు కొద్ది కొద్దిగా క్వాంటిటీ తక్కువ ఇచ్చి ఇచ్చుకోండి, మీకు చక్కగా ఉంటుంది. ఇక చామంతి అండి, చామంతులు కూడా ఇంకా కేర్ తీసుకోవాలండి దీనికి కూడాను. మనం ప్రూనింగ్ అది చేసామంటే చక్క చిగుళ్ళు వస్తాయి. ప్రూనింగ్ చేసిన కొమ్మల్ని మనం రిపోర్ట్ చేసేసుకున్నామంటే బోల్డ్ చా ఒక్క మొక్క ఉంటే చాలండి, బోల్డ్ చామంతి మొక్కలు అయితే వచ్చేస్తాయండి. మీకు అది కూడా చూపిస్తాను నేను. ఏమి లేదండి, కట్ చేసేస్తే ఆ తలల్ని మీరు మట్టిలోనో కానీ ఇసుకలో కానీ, ఇసుకలో చాలా ఫాస్ట్గా వచ్చేస్తాయి, గుచ్చేసుకుంటే చక్కగా వచ్చేస్తాయి. నేను ప్రతి దానికి ఇస్తున్నానండి. ఈ పెసరపిండిలో ఉండే పోషకాల వల్ల ప్రోటీన్ అందుతుంది మొక్కలకి, మనకి పూత పిందె కూడా నిలుస్తుందండి. హ్యాపీగా అన్ని మొక్కలకి ఇచ్చేయచ్చు. ఆకుకూరలకు అవసరం లేదు కానీ మీరు అన్ని కూరగాయ మొక్కలకి, పువ్వుల మొక్కలకి అన్నిటికి ఇచ్చేసుకోవచ్చు అనమాట. ఇది ఇంటి దగ్గర చాలా ఎండ తక్కువ అని చెప్పాను కదా, మహా అయితే ఒక గంట కూడా తగలదండి మాకు. అలాంటి చోట నేను ఆకుకూరలు పెంచుకుంటున్నానండి. చూడండి, చాలా ఎలా అంటే చాలా వాటర్ తక్కువ వేసుకోవాలి, మరి ఎండ ఉండదు కాబట్టి వాటర్ ఎక్కువ చేసేస్తే ఆ తేమ తడి ఆరదు కాబట్టి మట్టి అంతా మీకు ముద్దలా అయిపోయి పడిపోతూ ఉంటాయండి ఆకుకూరలు. కాబట్టి కొంచెం ఇసుక క్వాంటిటీ కలుపుకున్న మట్టిలో వేసేసుకుని మీరు చక్కగా స్ప్రే చేసుకున్నట్టుగా చేసుకుంటే ఆకుకూరలు హ్యాపీగా తక్కువ ఎండలో కూడా హ్యాపీగా పెంచేసుకోవచ్చు అనమాట. మీకు మళ్ళీ అది సపరేట్గా వీడియో చేస్తానండి, ఎలా వేసుకుని దాన్ని ఎలా పెంచితే మీకు తక్కువ, చాలామందికి ఎండ ఉండదు కదా అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి, అలాంటి వాళ్ళు ఎలా పెంచుకోవచ్చు, ఒక గంట ఎండ వచ్చినా సరిపోతుంది, ఎలా పెంచుకోవచ్చు అని చూపిస్తానండి. చక్కగా రెండు కుండీల్లో నేను పాలకూర వేసుకున్నాను. అలాగే గంగవాయిల్ కూర అంటారు కదా, అది అక్కడ మన గార్డెన్లో ఉన్నదాన్ని తీసుకొచ్చినప్పుడు కొంచెం పెద్ద కొమ్మల్ని ఇలా కుండీలో గుచ్చానండి. ఇక్కడ కూడా చక్కగా వచ్చిందనమాట. ఈ పాలకూరలోనో తోటకూరలోనో వండినప్పుడు ఇవి కూడా కొన్ని కొమ్మలు ఉంటే వేసేస్తున్నానండి. ఎక్కువగా ఉంటే సపరేట్గా వండుతున్నాను అనమాట. చూడండి చక్కగా వచ్చింది కదా. అలాగే చుక్కకూర కూడా వేసాను నేను, అది కూడా చూపిస్తాను మీకు. ఇంత పాలకూర అయితే చక్కగా తక్కువ ఎండ ఉన్నా కూడా నేను పెంచుకోగలిగానండి. ఆకుకూరలో అయితే మనకి ఆరోగ్యానికి మంచిది కాబట్టి వారానికి ఒక రెండు మూడు రోజు తినలేకపోయినా రెండు మూడు సార్లు తిన్నా హెల్త్కి మంచిది కదా. పిల్లలకు కూడా కంటి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కాబట్టి తప్పకుండా పెట్టండి. అలాగే మునగాకు కూడా చాలా బాగుంటుంది అనమాట. చుక్కకూర నెక్స్ట్ టైం కోస్తానండి. ఇది కూడా ఆ యానం దగ్గర నర్సరీలో తీసుకొచ్చిన పువ్వులో పువ్వు ఏదో అండి, మరి దీని ఏమని పిలుస్తారో కానండి, మందారం అండి. రేఖ మందారంలో ముద్ద మందారం. మందారం కలర్ కూడా చూడండి అసలు ఎంత బాగుందో. చక్కగా ఇదైతే విచ్చుకుందండి, మొగ్గ రాలకుండా, ముద్ద అయితే రాలినాయి కానీ. చూసారు కదండి, ఈ వీడియో అయితే మీకు తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఈ పిండిలో ఏమన్నా మిగిలిపోతే వేస్ట్గా పడేయకుండా చక్కగా మన మొక్కలకైతే వాడేయండి. నో ప్రాబ్లం అండి, హెల్తీగా పెరుగుతాయి అన్నమాట మొక్కలు. Thank you.